హాయ్ అండి. నిన్న కుట్టిన blouse అయితే మీరు చూసిరు కదా, అసలు సూపర్ సూపర్ ఫిట్టింగ్ వచ్చిందండి. ఆ సిస్టర్ అయితే ఫుల్ హ్యాపీ. అసలు తనకి షోల్డర్ పైన blouse అనేది అలా స్ట్రైట్గా లేకుండా ముందుకు వచ్చేస్తూ ఉందంట. నిన్న నేను కుట్టిన blouse అయితే సూపర్గా ఉందన్నమాట. అయితే అది నేను పేపర్ కటింగ్ చేసి పెట్టుకున్నా కదా, దాంతో మళ్ళీ ఇంకో blouse, తన బ్లౌజే అండి, ఇది కూడా కటింగ్ చేస్తున్నా. అయితే కెమెరా అయితే అస్సలు సెట్ అవ్వలేదండి. నాకైతే అసలు భలే చిరాకు అనిపించింది. లైటింగ్ పడుతుంది కెమెరా మీద, అది ఎక్కడ కనిపిస్తుంది blouse, అసలు కటింగ్ చేసేది కనిపిస్తుందా లేదా అని తొంగి తొంగి చూసుకొని విసుగొచ్చిందండి నాకైతే. చూడండి, హ్యాండ్స్ ఇటు కనిపించట్లేదేమో అని అటు వేసిన, ఇప్పుడు తీరా వీడియో తీసిన తర్వాత చూస్తే ఇటే కనిపిస్తుంది. అసలు భలే ఇబ్బంది అండి ఇలాంటివి. అంటే ఇంట్లో ఒక దగ్గర ఇక్కడ బాగా వస్తుంది వీడియో అని ఒక ప్లేస్ చూసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ కొత్తగా వీడియో అక్కడ తీయాలంటే అసలు భలే ఇబ్బందిగా ఉంది. కానీ blouse అయితే సూపర్గా వచ్చింది. ఈ పేపర్ కటింగ్ చేసి పెట్టుకోవడం వల్ల ఎంత ఉపయోగమైందో చూసిరా. ఇప్పుడు నేను దీని మీద పేరు రాసి పెట్టుకున్నాను అనమాట. ఇంకెప్పుడు బ్లౌజెస్ ఇచ్చినా ఆ పేపర్ కటింగ్ చేస్తే అయిపోద్ది. ఇంకా ఇప్పుడైతే నేను స్టిచ్చింగ్ చేయనండి. ఫస్ట్ blouse అలా నేనే స్టిచ్ చేస్తా, తర్వాత అయితే చెయ్యను. ఎందుకంటే ఫస్ట్ది నేను ఒక అంచనాతో కటింగ్ చేస్తా, ఎక్కడ ఎలా కుట్టాలి ఏంటని నేను చూసుకుంటాను అనమాట. అదే స్టిచ్చింగ్కి వేరే వాళ్ళకి ఇస్తే దాన్ని అటు ఇటు చేస్తే నేను చేసిన కటింగ్ ఏమన్నా పోయిందా అనే ఆలోచన వస్తుంది, ఎటు అర్థం కాదనమాట మనకి. అందుకోసమని ఫస్ట్ blouse నేనే స్టిచ్ చేస్తాండి. ఇప్పుడు మాత్రం ఇది స్టిచ్చింగ్ చేయడానికి ఇస్తా, ఓకేనా? మీరు కూడా ఇలా పేపర్ కటింగ్ చేసి పెట్టుకోండి. ఫ్రంట్ పార్ట్ మీకు నిన్న చూపించిన కదా, ఫ్రంట్ పార్ట్ చెస్ట్ ఎక్కువ ఉంది, నడుము సన్నగా ఉంది ఈ సిస్టర్కి. కానీ blouse మాత్రం సూపర్గా వచ్చిందండి. అసలు చాలా చాలా బాగుంది. తనకు నచ్చింది, నాకు నేనైతే ఫుల్ సాటిస్ఫాక్షన్ అయిపోయినా, అసలు ఎంత బాగుంది blouse అని. ఇంకా న్యూ మెథడ్ కటింగ్ నెక్స్ట్ నేను ఒక ప్లెయిన్ పీస్ తెచ్చుకోండి, plain cloth, new method cutting చేద్దామని ఒక ప్లెయిన్ క్లాత్ అయితే తెచ్చుకోమని చెప్పిన అనమాట. ఓకేనా? చూడండి, ఇక్కడ సేప్ పట్టి కూడా పేపర్ కటింగ్ చేసి పెట్టిన. అయితే అది వెతుక్కోవడానికి తిరుగుతున్నా అనమాట అటు ఇటు. అది ఎక్కడో పడింది, వెతుక్కుంటున్నా, అది దొరకలేదు. ఇప్పుడు నేను మళ్ళీ సైజ్ blouse తీసుకొని సైజ్ బ్లౌజ్తోని షేప్ పట్టి చేస్తున్నా. నేను కుట్టిన blouse తను చాలా బాగుందని తీసుకొని వెళ్ళిపోయిందండి. అది ఉంటే సేమ్ దానిలాగా చేసేదాన్ని. పేపర్ ఉందేమని చూస్తే పేపర్ లేదు. సరేలే అని మళ్ళీ నిన్న ఎట్లా చేసినో అట్లనే మళ్ళీ చేసుకుంటున్నా అనమాట. ఇదిగో షేప్ పట్టి చేసేస్తున్నా. అసలు నిన్నటి క్లాత్ అండి మా సాటిన్ క్లాత్ లాగుంది. మిషన్ మీద అసలు పట్టేస్తుంది అనమాట ఆ క్లాత్. అలాంటి క్లాత్ కూడా సూపర్గా వచ్చిందండి. Thank you.